ఇక్కడ స్టూడెంట్స్కి అయితే కనుక ఓన్లీ ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇష్యూసే కాదండి, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో కూడా వాళ్ళకి ఎటువంటి వసతులు అయితే కనుక లేవు. గవర్నమెంట్ అవి కూడా పట్టించుకోవట్లేదని అయితే ఇక్కడ వీళ్ళైతే కనుక ఆందోళన చెందుతున్నారు, చాలా బాధపడుతున్నారు. వార్డెన్ అనేది లేరు, వాచ్మెన్ లేరు, ప్రాపర్ ఫుడ్ అనేది లేదు. ఇక్కడ అన్నా క్యాంటీన్కి అయితే కనుక ఇంత అమౌంట్ అయితే పెడుతున్నారు. యాజ్ ఎ స్టూడెంట్స్కి, లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. వాటి గురించి అయితే కనుక ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు మాకు పట్టించుకొని గవర్నమెంట్ అనేది ఏమైనా చేస్తే బాగుంటుంది అనేది కనుక వాళ్ళు అంటున్నారండి. ఒక్కసారి వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బాలనవ్యశ్రీ, StateVicePresident బాలనవ్యశ్రీ నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉంటే హాస్టల్లో విద్యార్థులు దోమల సంగీత రాగాల మధ్య నిద్రపోతున్న వాతావరణాన్ని చూస్తూ ఉన్నాము. ప్రాపర్గా శానిటేషన్ ప్యాడ్స్ని రిలీజ్ చేయట్లేదు. ఇప్పుడు రీసెంట్గా ఒక ఘటన గుంటూరు జిల్లాలో చోటు చేసుకుంది. బీ ఫార్మసీ చదువుకున్న సెకండ్ ఇయర్ విద్యార్థిని తొమ్మిది నెలల ప్రెగ్నెంట్గా ప్రసవించడం జరిగింది. అయితే ఆ వాష్ ఆ హాస్టల్ వార్డెన్ కళ్ళు తెరిచి నిద్రపోతా ఉందా అని చెప్పేసి ఆ AISF గా క్వశ్చన్ చేస్తా ఉన్నాము. అలాగే శానిటేషన్ ప్యాడ్స్ రావట్లేదు. మంత్లీ మెల్సీస్ వాళ్ళది నోట్ చేయాలి, ఎవ్రీ గర్ల్ది మంత్లీ వచ్చేసి ఒక హెల్త్ చెకప్ పెట్టాలి. ఇలా హాస్టల్ విద్యార్థులకి ఎన్నో ఇబ్బందులకి గురి చేస్తూ ఉంది. అయినా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్లు ఎవరు పట్టించుకోకుండా నిర్లక్ష్య ధోరణి వహిస్తూ ఉన్నారు. విద్యార్థులు సంగీత రాగాల మధ్య, దోమల సంగీత రాగాల మధ్య నిద్రపోతూ ఉంటే వాళ్ళు ప్రాపర్గా ఎడ్యుకేషన్ చేసి నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పారు. విద్యార్థులు ఇన్ని ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళ యొక్క విద్యని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎలా చదువుతారని చెప్పేసి AISF గా అడుగుతున్నాము. ఇటువంటి పాడేరులో చూస్తూ ఉంటే సెక్సువల్ హెరాస్మెంట్ స్టూడెంట్స్ మీద చూసాము. గుంటూరు జిల్లాలో చూస్తే రీసెంట్గా ఈ తొమ్మిదో తరగతి ఈ విద్యార్థిని తొమ్మిది నెలల ప్రెగ్నెంట్గా ఇలా చూస్తూ ఉన్నాము. గత ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ చూస్తూ ఉంటే ఇద్దరు విద్యార్థులు హాస్టల్ నుండి మిస్ అయిపోయి రెండు రోజుల తర్వాత దొరికారు. ఇలా వరుస సంఘటనలు జరుగుతున్నప్పటికీ, విద్యార్థుల్లో ఇన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా విద్యార్థుల పట్ల స్పెషల్ కేర్ అనేది తీసుకోకుండా ఉండటం వాళ్ళ యొక్క నిర్లక్ష్య ధోరణి అని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఇప్పటికైనా ఆ నిర్లక్ష్య ధోరణను వీడి విద్యార్థులకు వాళ్ళ యొక్క కావాల్సిన శానిటేషన్ ప్యాడ్స్ కానివ్వండి, వార్డెన్ కుక్ కమిటీ పోస్టులు కానివ్వండి, వాళ్ళకి మెస్ ఛార్జీలను పెంచడం కానివ్వండి, విద్యార్థుల పట్ల స్పెషల్ కేర్ తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పేసి AISF గా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఓకే అండి, ఇప్పుడు అయితే కనుక వార్డెన్స్ ఎవరు లేరు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, పాపం కుక్కి సంబంధించి లేరు అవన్నీ అంటున్నారు కదా. ఈ ఇష్యూస్ అనేవి ఎప్పటి నుంచి ఫేస్ చేస్తున్నారు మీరు?
గత రాష్ట్ర ప్రభుత్వం నుండే ఇటువంటి ఇష్యూస్ అనేసి అనేది విద్యార్థులు ఫేస్ చేస్తూ ఉన్నాము. అప్పటి నుండి చెప్తానే ఉన్నాం, కలెక్టరేట్ ఆఫీసులకు అర్జీలు పెడతానే ఉన్నాము, కంప్లైంట్ లెటర్స్ ఇస్తానే ఉన్నాము. కానీ గత రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోనందు మూలానే గత రాష్ట్ర ప్రభుత్వం అనేది గద్దె దిగి ఈ రోజు NDA కూటమి వస్తాం జరిగింది. యువగళం పాదయాత్రలో హామీలు ఇచ్చారు. విద్యార్థుల తరపున నేను నుంచుంటాను, నేటి యువతకు నేను సాయం చేస్తాను, మీ విద్యార్థుల కోసం ముందంజన పెద్దపీట వేస్తామని చెప్పేసి మన విద్యాశాఖ మంత్రి చెప్పారు. కానీ ఆ రోజు నుండి ఈ రోజుకి అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులు అవుతున్నప్పటికీ జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తా అని చెప్పేసి రద్దు చేయలేదు. ఫీజు రియంబర్స్మెంట్లు ఇస్తానని చెప్పేసి లేదు. హాస్టల్ సమస్యలు ఇన్ని వస్తున్నప్పటికీ పట్టించుకోవట్లేదు. అన్నా క్యాంటీన్లో డెబ్బై ఏడు రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం విద్యార్థులకు మెస్ ఛార్జీలు, ఆఖరికి జైల్లో ఉంటున్న ఖైదీకి యాభై మూడు రూపాయలు కాడికిస్తున్న ప్రభుత్వం ఈ రోజు విద్యార్థులు హాస్టల్లో ఉంటున్న వాళ్ళకి వాళ్ళ యొక్క చాటు చూస్తేనేమో చాటబారడంతా ఉంది, వాళ్ళకి ఇచ్చే మెస్ ఏమో క్వాలిటీ లెస్ ఫుడ్ని ఇస్తా ఉన్నారు. మీరిచ్చిన డబ్బులకి పదిహేడు రూపాయలు మీరు చెల్లించండి, మిగతా డబ్బులు మేము వేసుకొని మేము అన్న క్యాంటీన్లో మీకు అన్నం పెడతామని చెప్పేసి చెప్పారు. కానీ ఈ రోజు హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు వాళ్ళకి ఇచ్చిన టైం టేబుల్కి, వాళ్ళకి ఇచ్చిన మెస్ టైం టేబుల్కి సూట్ అవ్వకుండా వాళ్ళకి డబ్బులు ఇస్తా ఉంటే క్వాలిటీ లెస్ ఫుడ్ తిని అనారోగ్యాల పాలవుతున్న విద్యార్థులని మన నేటి మనం చూస్తా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా పట్టించుకొని నిర్లక్ష్య ధోరణ వీడి విద్యార్థుల పక్కన నిలబడి విద్యార్థులకి న్యాయం చేయాలని చెప్పేసి AISF గా డిమాండ్ చేస్తా ఉన్నాం.